Sullurpeta seat టీడీపీకి వెళ్ళబోతుందా, జనసేనకు రాబోతుందా? నమస్తే సార్,
నమస్తే.
రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి?
రెండు వేల ఇరవై నాలుగుగా ఒక మంచి ఉత్కంఠమైన ఎలక్షన్ ఉన్నా కూడా గెలుపు మాత్రం ఖచ్చితంగా జనసేన టీడీపీదే ఉంటుంది అనేది అది మాకైతే పక్కాగా కన్ఫర్మ్ అయిపోయింది. దానికి తగ్గట్టుగా మేము గ్రౌండ్ లెవెల్లో పార్టీ కార్యక్రమాలు అయితేనేమి, కార్యకర్తలందరినీ గ్రౌండ్ లెవెల్లో మేమందరము ఒక సమన్వయం చేసుకుంటున్నాము. ఎంత లేదైనా గెలుపు మాది కన్ఫర్మ్ అయినా కూడా మేము ఎదుర్కోబోయేది ఒక ఆంధ్ర రాష్ట్రానికి అతిపెద్ద రాక్షసుడైన జగన్మోహన్ రెడ్డిని మేము రేపు ఎదుర్కోవాల్సి ఉంది. ఈ రాక్షసుడిని ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమేయాలంటే చాలా కష్టపడాలి, చాలా గట్టిగా నిలబడాలి, ఎన్నో పోరాటాలు చేయాలి. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కొరకు టీడీపీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. పొత్తుని జనసేన పార్టీ నాయకులైతేనేమి, జనసైనికులైతేనేమి ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని ఆహ్వానించారు, యాక్సెప్ట్ చేశారు.
ఓవరాల్గా జనసేన ఎన్ని సీట్లు నిలబడబోతుంది?
ఇది ఇందాక మీకు చెప్పినట్టు అధిష్టానం నిర్ణయం, జనసేన టీడీపీ పార్టీ అధినాయకులు, మా అధ్యక్షులు వారు అందరూ కలిసి తీసుకునే నిర్ణయం ఇది. వీళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా దాని ప్రకారం ఇక్కడ నడుచుకునే బాధ్యత మాత్రమే మాది.
సార్, ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్ ఎలా ఉండబోతుంది? బీజేపీ మీతో కలవ కలుస్తున్నారా లేదా?
ఇది కంప్లీట్గా అధిష్టానం వాళ్ళ లెవెల్లో తీసుకునే డెసిషన్స్ ఇవి. నేను ఎప్పుడు కూడా నా పరిధి దాటి నేను ఆలోచించిన నా పరిధి దాటి నా పరిధి నేను సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని నేను నా పరిధిగా ఎంచుకున్నాను. ఈ స్థానికంగా ఇక్కడున్న రాజకీయాలు కానీ, ఇక్కడున్న ఇక్కడ ఎటువంటి మనం సమావేశాలు చేసుకోవాలి, ఎటువంటి తీర్మానాలు చేసుకోవాలనేది సూళ్లూరుపేట నియోజకవర్గం వరకు నేను చేస్తాను. అదేవిధంగా పైనుంచి ఎటువంటి ఆర్డర్ వచ్చినా, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఎటువంటి ఆదేశాలు వచ్చినా తూచా తప్పకుండా ఆదేశాలని పాటించడమే నేను చేసే పని.
మీ మీ వరకు సమాచారం వచ్చి ఉంటుంది, సూళ్లూరుపేట జనసేన పార్టీలో వర్గాలు ఉన్నాయా?
సూళ్లూరుపేట జనసేన పార్టీలో వర్గాలు అనేవి ఏం లేవు.
మహా అంటే ఒకరిద్దరు ఎవరైనా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలను మీరి వాళ్ళ పర్సనల్ అజెండా కోసం ఏదన్నా ఒకరిద్దరు బయట చేరి ఏదో డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంటారేమో కానీ జన సైనికులు కానీ, మండల అధ్యక్షులు కానీ, జనసేన నాయకులు కానీ అందరూ ఒక తాటి మీద ఉన్నాం. మాకు ఎటువంటి వర్గాలు లేవు, ఏమీ లేవు.
ఇది కొద్దిగా మీకు పర్సనల్ క్వశ్చన్లా అనిపించవచ్చు. పబ్లిసిటీకి uyyala Praveen ఎందుకు దూరంగా ఉంటాడు అని ఒక టాక్ ఉంది, దాని మీద మీ స్పందన?
పబ్లిస్ పబ్లిసిటీకి దూరంగా ఉండడం అంటే over publicity, too much of publicity నేను నిజంగానే ఇష్టపడను. పని చేసుకుంటూ వెళ్తుంటాం గ్రౌండ్ లెవెల్లో. ఈరోజు ఒక గ్రామానికి వెళ్తే ఒక వంద మందిని నేను పలకరిస్తే ఆ వంద మందికి నేను గుర్తుంటాను. దాన్ని మేము పత్రికల ద్వారా లేదంటే సోషల్ మీడియా ద్వారా పలానా గ్రామంకి వెళ్ళాము, పలానా పలానా గ్రామస్తులతో మేము చర్చించాము, పార్టీ సిద్ధాంతాలని గ్రామంలోకి తీసుకెళ్ళామని మేము తెలుపుకుంటాం తప్ప దాన్ని ఓవర్గా పబ్లిసిటీ చేసుకోవడం వల్ల దానివల్ల ఉపయోగం లేదు. ఎప్పుడు కూడా ఉన్న వాస్తవాన్ని వాస్తవాన్ని వాస్తవంగా చూపిస్తేనే ప్రజలు కూడా మనల్ని యాక్సెప్ట్ చేస్తారని నమ్ముతాను నేను.
సూళ్లూరుపేట సీటు టీడీపీకి వెళ్ళబోతుందా, జనసేనకు రాబోతుందా?
ఇది మూడోసారి కూడా మీరు అలాంటి క్వశ్చన్ అడిగారు. వాస్తవంగా జనసేనకి టికెట్ ఇచ్చినా, టీడీపీకి టికెట్ ఇచ్చినా పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఆదేశాలు మాకు ఇస్తారో, janasena party sullurpeta నియోజకవర్గ క్యాడర్కి ఎటువంటి ఆదేశాలు ఇస్తారో ఆ ఆదేశాల ప్రకారం నడుచుకుంటాం. జనసేనకి ఇవ్వనండి, టీడీపీకి ఇవ్వనండి. జనసేనకి ఇస్తే ఖచ్చితంగా అందరినీ కలుపుకొని వెళ్ళి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి అభ్యర్థిని కనుక ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటిస్తే జనసేన నాయకులందరం కలిసి అన్కండిషనల్గా ఆ అభ్యర్థికి సపోర్ట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
అంటే ఇది నేను అడగాలని అడగడం కాదు, మీకు జస్ట్ మీ పార్టీ వర్గాల్లో ఉన్న ఒక డౌట్ కానీ జన బయట ప్రజల్లో ఉన్న డౌట్ కానీ నేను అడగడం అంతవరకే. జనసేన లోకల్ బాడీస్ ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు మీరు స్ట్రాంగ్ చేసి?
ఖచ్చితంగా రేపు జనసేన టీడీపీ ప్రభుత్వం స్థాపించాక నెక్స్ట్ మా ఫోకస్ అంతా లోకల్ బాడీస్ మీద ఉంటుంది. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, ఖచ్చితంగా one by third of the local body seats ఏవైతే ఉన్నాయో janasena party తీసుకుంటుంది, janasena party పోటీ చేస్తుంది. ఇది మా గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ని బలపరచుకోవడానికి ఒక మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం.
ఈ క్వశ్చన్ మీరు స్కిప్ చేయకూడదని ఆలోచిస్తున్నాను. జనసేన సూళ్లూరుపేటలో సీట్ తెచ్చుకోబోతుంది అని బయట ఒక టాక్ నడుస్తుంది, దాని మీద మీ అభిప్రాయం?
ఇది అంటే టాక్ నాకు అధిష్టానం నుంచి
అంటే అలయన్స్లో భాగంగా సూళ్లూరుపేట సీటు జనసేన కేటాయించబోతున్నారు
యాజ్ ఆఫ్ now అధిష్టానం నుంచి కానీ పైనుంచి కానీ నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. అదేవిధంగా అది టీడీపీకి ఇస్తుందా అని ఇన్ఫర్మేషన్ లేదు, జనసేనకి ఇస్తుందా అని ఇన్ఫర్మేషన్ లేదు, అఫీషియల్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇది గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్లో వస్తున్న టాక్ ఉండొచ్చు తప్ప పార్టీ నుంచి అయితే ఎటువంటి సంకేతం లేదు. ఎందుకంటే అది చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంది. ప్రస్తుతానికి ఎక్కడ ఎవరు నిలబడతాను అటు టీడీపీ కానీ ఇటు జనసేన కానీ ఇంకా ప్రకటించలేదు. మొన్న ఈ మధ్య టీడీపీ వాళ్ళు ఒక రెండు సీట్లు ప్రకటించడం జరిగింది. అందువల్ల పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక రెండు సీట్లు ప్రకటించడం జరిగింది తప్ప ఇంకా మిగతా దగ్గర ఎక్కడ కూడా అఫీషియల్గా అనౌన్స్మెంట్ లేదు. అఫీషియల్గా ఇన్ఫర్మేషన్, ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ కూడా మాకు లేదు.
ఇన్ కేస్ అది జనసేనకి ఇస్తే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉయ్యాల ప్రవీణ్ అవుతారా?
ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేశాను. రెండు వేల ఇరవై నాలుగులో జనసేనకి టీ టికెట్ కేటాయిస్తే సూళ్లూరుపేట నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ uyyala Praveen janasena పార్టీ అభ్యర్థిగా నిలబడితే కరెక్ట్గా న్యాయం చేస్తారని పవన్ కళ్యాణ్ గారికి అనిపిస్తే ఖచ్చితంగా నాకు అవకాశం ఇస్తే నేను నిలబడతాను, గట్టిగా చేస్తాను, ఖచ్చితంగా ఇక్కడ జనసేన టీడీపీని గెలిపించుకుంటాను.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు మీ అధినేతని ప్యాకేజ్ స్టార్, కృష్ణుడు ఇలా అంటున్నారు కదా, దాని మీద మీ మీ స్పందన ఏంటి?
ఇది వాళ్ళు ఓటమి భయం పట్టుకొని ఓర్వలేని తనంతో ఎన్ని విధాలుగా అంటే రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోలేక ఈ విధమైన వ్యక్తిగత విమర్శలకి, ఈ విధమైన విమర్శలకి వీళ్ళు దిగుతున్నారు తప్ప వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు ఏంటి, ఆయన మంచితనం ఏంటి, ఆయన ఎటువంటి నిస్వార్థమైన రాజకీయాలు చేస్తున్నాడు అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మొన్న ఈ మధ్య చూశారు, వైసీపీ పార్టీ అనేది ఒక సైకో అధినేత నడుపుతున్న పార్టీ అనేది నిదర్శనం ఏంటంటే మొన్న ఈ మధ్య వాళ్ళ సిద్ధం అనే సభ ఏదో పెట్టారు వైజాగ్లో. అక్కడ పవన్ కళ్యాణ్ గారి బొమ్మ పెట్టి, పవన్ కళ్యాణ్ గారు ఆ బొమ్మ ముందర ఒక కిక్ బాక్సింగ్ కిక్ బ్యాక్ పెట్టి వచ్చిన కార్యకర్తలందరూ ఆ కిక్ బాక్సింగ్ అంటే ఏదో పవన్ కళ్యాణ్ గారిని కొడుతున్నంత ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. అలాంటి రాక్షసానందం పొందాల్సిందే కానీ వాళ్ళు అలాంటి ఉన్మాదుల్ని, కార్యకర్తల్ని అలాగ ఉన్మాదులుగా తయారు చేస్తున్నాడు ఒక ఉన్మాది ముఖ్యమంత్రి. అంతేగాని రాష్ట్రాన్ని పట్టించుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ఆలోచన వాళ్ళకి ఎక్కడుంది?
ఇన్ కేస్ సూళ్లూరుపేట టికెట్ టీడీపీకి కేటాయిస్తే నెక్స్ట్ స్టెప్ జనసేన అది ఎలా ఉండబోతుంది? జస్ట్ ఎలక్షన్ వరకే ఉంటారా? తర్వాత ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉంటాయి?
లేదు లేదు, ఖచ్చితంగా జనసేనకి janasena party టీడీపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ టీడీపీ అభ్యర్థిని కనుక కేటాయిస్తే జనసేన పార్టీ నుంచి ఖచ్చితంగా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. అన్ని విధాలుగా మా క్యాటర్ని ముందుకు నడిపించి భారీ మెజార్టీతో ఇక్కడ అభ్యర్థిని గెలిపించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఎంత కష్టపడ్డామో ఆ కష్టానికి తగ్గట్టుగా మా కార్యకర్తలు అయితేనేమి, మా నాయకులకైతేనేమి రేపు స్థానిక పవర్ షేరింగ్ కానీ, స్థానిక సంస్థల్లో సీట్లు సర్దుబాటు కానీ అవన్నీ కూడా మేము వాళ్ళని అడిగి చేసుకోవడానికి కూడా, మేము గెలిపించుకొని మేము కష్టపడడానికి, మేము అడగడానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మేము టీడీపీకి టికెట్ కేటాయించిన ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాం.
సార్, ఫైనల్గా మీరు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు రాబోయే ఎన్నికలకి ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా?
మన నియోజకవర్గ ప్రజలకైతే సూళ్లూరుపేట నియోజకవర్గము నిజంగా ఎన్నో ఏళ్ల నుంచి అభివృద్ధికి నోచుకోలేదు. ఊరికే పై పైన మెరుగులు తప్ప నిజమైన అభివృద్ధికి ఎప్పుడు సూళ్లూరుపేట నియోజకవర్గం నోచుకోలేదు. ఈసారి జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తే ఒక మంచి పరిపాలనని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు అందిస్తాము. అభివృద్ధి కూడా ఒక అంతర్జాతీయ స్థాయి అభివృద్ధి, అంటే ఇండస్ట్రీస్ అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అయితేనేమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి, రోడ్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఒక మంచి అంతర్జాతీయ స్థాయి నగరంగా సూళ్లూరుపేట, నాయుడుపేట నగరాలని తీర్చిదిద్దే విధంగా ప్రణాళికని ఆల్రెడీ జనసేన టీడీపీ పార్టీలు వేసుకుంది. అదేవిధంగా ఇక్కడ ప్రజలు ఎక్కడికెక్కడికో వెళ్ళి పనిచేసుకునే విధంగా లేకుండా, అంటే ఏదో స్థానిక సంస్థ కంపెనీల్లో కూడా ఏదో డైలీ వేజెస్ ఆ క్యాడర్లో పనిచేస్తున్నా కానీ ఎవరు మేనేజ్మెంట్ క్యాడర్లో మన వాళ్ళకి ఎవరికి ఇక్కడ స్థానికులకి అవకాశం ఇవ్వట్లేదు. అలా కాకుండా చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం ఎక్కడికెక్కడికో వెళ్ళి పనిచేసుకునేది లేకుండా ఈ నియోజకవర్గంలోనే మన మన ఇంటి పట్టున పనిచేసుకునే విధంగా ఒక మంచి అభివృద్ధిని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు అందిస్తాం.
Okay sir, thank you so much.
అందరికీ నమస్కారం. నేను మీ uyyala Praveen, సూళ్లూరుపేట నియోజకవర్గ incharge, Janasena party. Please do subscribe O S nine news.